అందరికీ very very good morning. Andhra Pradesh రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తున్నటువంటి ఆ రెండు నీచాతి నీచమైనటువంటి జర్నలిజం ముసుగు దొడుక్కున్నటువంటి రెండు పత్రికా ఉగ్రవాద సంస్థల్లో ప్రతిరోజు ఎలాంటి వార్తల్ని రాసి ప్రజల మెదడులోకి విషాన్ని ఎక్కిస్తా ఉన్నారో మీరు చూస్తూనే ఉన్నారు. ఈరోజు కూడా వైకుంఠ ఏకాదశి రోజు కూడా విషం చిమ్మినటువంటి పరిస్థితి. సో ఎంత దారుణాతి దారుణంగా ఈ రెండు పత్రికలు తయారై తయారయ్యాయంటానికి వీళ్ళు రాసేటటువంటి అబద్ధాలే ఒక నిదర్శనం అని మాత్రం చెప్పచ్చు. ఈరోజు ఎటువంటివి వచ్చినాయో ఒకసారి చూద్దాం. కొత్త జిల్లాలు పోలవరం, మార్కాపురం, అన్నమయ్య జిల్లా కేంద్రంగా మదనపల్లి. ఇది ఈరోజు పత్రికల్లో బ్యానర్ ఐటమ్. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పదమూడు జిల్లాల ఆంధ్రప్రదేశ్ని పార్లమెంటు నియోజకవర్గానికి వచ్చి ఒక జిల్లా కేంద్రం ఉండాలి అనేటటువంటి గొప్ప ఆలోచనతో ఇరవై ఐదు పార్లమెంటుకి ఇరవై ఐదు జిల్లాలతో పాటు ఇంకా అక్కడ మన్యం ఏదైతే మన్యం జిల్లాగా ఇంకో కొత్త జిల్లాని అక్కడ ఏర్పరిచారో మొత్తంగా ఇరవై ఆరు జిల్లాలని ఏర్పాటు చేయటం జరిగింది. ఇరవై ఆరు జిల్లాలని జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఒక పద్ధతి ప్రకారం ఒక ఆర్డర్లో పార్లమెంటుని బేస్ చేసుకొని ఆ పార్లమెంటు నియోజకవర్గంలో మిడిల్ ఆఫ్ the పాయింట్గా ఉండేది కానీ, లేదంటే ఆ పార్లమెంట్కి హెడ్ క్వార్టర్గా ఉన్నదాన్ని కానీ అక్కడ ఆ జిల్లాకి రాజధానిగా ప్రకటించారు. సో ప్రశాంతంగా ఉంది. దాన్ని చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల హామీ అప్పుడు ఇదిగోండి నేను ఆ జిల్లాని విడగొడతా, ఈ జిల్లాని విడగొడతా, మీకు ఈ జిల్లాకి హెడ్ క్వార్టర్ ఇక్కడికి వెళ్తే ఇక్కడ చేస్తా, మదనపల్లి వెళ్తే మదనపల్లి హెడ్ క్వార్టర్ చేస్తా అన్నాడు. రాయచోటి పోతే రాయచోటిని అలానే ఉంచుతారు, హెడ్ క్వార్టర్ నుంచి తీసేయను అన్నాడు. రాజంపేట పోతే రాజంపేటని హెడ్ క్వార్టర్ చేస్తా అన్నాడు. ఇలా నోటికి ఏదొస్తే చంద్రబాబు నాయుడు గారు చెప్పి ఇప్పుడు ఆ తేనె తుట్టిని కదిల్చాడు. కదిల్చి ఇరవై ఆరు జిల్లాలు ఉన్నదాన్ని ఇరవై ఎనిమిది చేస్తూ రాజంపేట పార్లమెంటుని ముక్కలు చేసి పడేశాడు. మూడు ముక్కలాట అన్నారు కదా అంతకుముందు వీళ్ళు, అదే మరి మూడు ముక్కలుగా చేశారు ఈరోజు రాజంపేట పార్లమెంట్లో. అంటే కడప జిల్లాలో అంతకుముందు పది నియోజకవర్గాలు ఉండే, ఓ ఏడు నియోజకవర్గాలు కడప పార్లమెంట్ కింద ఉండే, మూడు నియోజకవర్గాలు రాజంపేట పార్లమెంట్ కింద ఉండే, మిగిలిన చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాలు కూడా రా రాజంపేట పార్లమెంట్లో ఉండే. సో దాన్ని ఏం చేశాడంటే ఇప్పుడు రాజంపేట పార్లమెంటు జిల్లా దాన్ని అన్నమయ్య జిల్లా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు పేరు పెట్టడం జరిగింది. ఆ అన్నమయ్య జిల్లాకి హెడ్ క్వార్టర్గా రాజంపేట పార్లమెంట్లోని రాయచోటిని జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఏదైతే అనౌన్స్ చేసి అక్కడే ప్రభుత్వ కార్యాలయాన్ని కూడా దాదాపుగా నెలకొల్పడం జరిగింది. ఇప్పుడు అదే రాయచోటిని తీసేసి రాయచోటి ప్లేస్లో మదనపల్లిని హెడ్ క్వార్టర్గా చేయబోతున్నారు. అంటే ఒక చోట ఉన్నటువంటి జిల్లా రాజధానిని వేరే చోటకి తరలిస్తున్నారు. అదేంటి చంద్రబాబు నాయుడు గారు, మీరు అంతకుముందు చాలా నీతి వాక్యాలు చెప్పారు కదా, అమరావతిని ఏదో తరలించేస్తున్నారు అది ఇది అని చెప్పి. మేము ఎక్కడ అమరావతిని తరలించాలి ఆ రోజు. అమరావతితో పాటు మూడు ప్రాంతాలు సమానంగా అభివృద్ధి చెందాలని ఆకాంక్షతో వెళ్తే మూడు ముక్కలాట ఆడుతున్నారని ఏదైతే మీరు విమర్శించారు కదా, మరి ఈరోజు రాయచోటి నుంచి మదనపల్లికి జిల్లా కేంద్రాన్ని మార్చడమే కాకుండా, అంటే జిల్లా రాజధానిని మార్చడమే కాకుండా వైఎస్ఆర్ కడప జిల్లాలోకి రాజంపేట నియోజకవర్గాన్ని తీసుకుని వెళ్ళి వైఎస్ఆర్ కడప జిల్లాలోకి, అదేవిధంగా రైల్వే కోడూరుని తీసుకుని వెళ్ళి తిరుపతి జిల్లాలోకి వేయటం, మరి మూడు ముక్కలుగా మూడు ముక్కలుగా మూడు జిల్లాల్లో మూడు పార్టీల్ని పడేయటం కాదా చంద్రబాబు నాయుడు గారు? మరి దీనికి మీరు ఖచ్చితంగా సమాధానం చెప్పాలి కదా. దీంట్లో ఇంకొక ఆయన ఉన్నాడు, ఓ మినిస్టరు. ఆయన అంతకుముందు ఎవరయ్యా చెప్పింది మీకు రాయచోటిని ఇక్కడి నుంచి తీసేస్తున్నారని ఎవడైతే చెప్తే వాడు బోషిడీకే అన్నట్టుగా మాట్లాడాడు. మరి అదే రాంప్రసాద్ రెడ్డి గారిని గౌరవంగా మేము మిమ్మల్ని అడుగుతా ఉన్నాం, ఏమయ్యా రాంప్రసాద్ రెడ్డి గారు, మరి అలాంటి మాటలు మాట్లాడిన మీరు మీ నియోజకవర్గం మిమ్మల్ని ఎమ్మెల్యేగా గెలిపించినటువంటి ఆ ప్రజలకి అక్కడ ఉన్నటువంటి రాజధానిని తీసుకుని వెళ్ళి ఇంకో చోటకు పెడతా ఉంటే మీరేదో కన్నీళ్ళు పర్యంతం అయ్యారని చెప్పి ఏదైతే దొంగ నాటకాలు ఆడారు కదా నిన్న, కన్నీళ్ళ పర్యంతం కాదు అవ్వాల్సింది. ఆ కన్నీటితో రాజీనామా చేసి నిజమైనటువంటి మీ కన్నీళ్ళు అయితే రాజీనామా లేక నిన్న అక్కడ మొహాన పడేసి ఇప్పుడు రండి రాయచోటి కేంద్రంగానే ఏదైతే ఉండాలి, అన్నమయ్య జిల్లా హెడ్ క్వార్టర్ రాయచోటి ఉండాలని చెప్పి పోరాటానికి సిద్ధపడతాయి. అప్పుడు మీరు నిజమైనటువంటి కన్నీళ్ళు కాల్చినట్టుగా భావించాలి, లేదంటే దొంగ నాటకాలుగానే భావించాల్సి వస్తుంది. చంద్రబాబు నాయుడు గారు తిమ్మిని బమ్మిని చేసి అటు ఇటు మార్చి ఇప్పుడు బాపట్ల జిల్లా కూడా అలానే చేశాడు. బాపట్ల జిల్లాలో ఇరవై ఐదు మండలాలు ఉంటే దాన్ని ఐదు మండలాలు తీసేసి ఇరవై మండలాలకి కుదించాడు. అద్దంకిని తీసుకెళ్లి అటు ప్రకాశంలో కలిపి పడేశాడు, ఆయన ఇష్టం. అలానే పోలవరం అని జిల్లా ఏర్పాటు చేశారు. పోలవరం జిల్లాలో పోలవరం లేదు, భలే కామెడీ. మైసూర్ బోండాలో ఏదైతే మైసూర్ ఉండదు, పోలవరం జిల్లాలో పోలవరం లేదు. ఇలాంటివన్నీ చంద్రబాబు నాయుడు గారికి చెందినటువంటి జిమ్మికులు కాక ఏంటి, ప్రజల్ని మరోసారి మోసం చేస్తున్నాడు అనేది క్లియర్గా అర్థమవుతా ఉంది. చంద్రబాబు నాయుడు గారు నిన్న క్యాబినెట్ మీటింగ్ జరిగితే దాంట్లో పేర్లు మార్చేటటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టాడు. ఈ చంద్రబాబు నాయుడు గారు నలభై ఐదేళ్ల నుంచి రాజకీయాల్లో ఉన్నాడు, డెబ్బై ఐదేళ్ల వయసు కూడా దాటిపోయింది, నాలుగు సార్లు ముఖ్యమంత్రి. ఈయన పేరు చెప్తే ఒక్క పథకం గుర్తురాదు, ఒక్కటంటే ఒక్క పథకం ఈయన తీసుకొచ్చింది లేదు. కానీ ఎవరైతే తీసుకొని వచ్చారో ఆ పథకాలను ఈయన కాపీ కొట్టి ఈయన పేర్లు మార్చుకుంటా ఉంటాడు. అంతకుముందు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు హైదరాబాదులో ఏదైతే హైటెక్ సిటీ అనేటటువంటి ఆ ప్రాంతంలో సైబర్ టవర్స్, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నటువంటి ఆ హైటెక్ సిటీ అనేది రాజీవ్ గాంధీ నాలెడ్జ్ పార్క్. నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ రాజీవ్ గాంధీ నాలెడ్జ్ పార్క్ అనే దాన్ని శంకుస్థాపన చేసి రెండు వందల IT కంపెనీలకు లేఖ రాసి నాలుగు వందల IT ఉత్పత్తులే లక్ష్యంగా వెళ్తే చంద్రబాబు నాయుడు గారు దాని తర్వాత వచ్చి దానికి హైటెక్ సిటీ ఆయన పేరు మార్చేసుకొని నేనే కట్టా నేనే కట్టా అని చెప్పి ఆయన క్రెడిట్ వేసుకునే కార్యక్రమం చేశాడు. రాజశేఖర్ రెడ్డి గారు ఏదైతే outer ring road, P V express highway, ఏదైతే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు, ఇవన్నీ రాజశేఖర రెడ్డి గారి హయాంలో వస్తే అవి కూడా ఈయన అకౌంట్లో వేసుకుంటూ ఉంటాడు. ఈయనకి ఎందుకంటే ఈయన ఒక్కటి కూడా ఈయన చేసింది లేదు కాబట్టి. ఒకటేంటంటే పక్కనోడిది తీసుకొని ఈయన ఈయన క్రెడిట్లో వేసుకొని పేరు మార్చాలి అంటే పక్కనోడికి పుట్టినటువంటి బిడ్డకి ఈ కూటమి ప్రభుత్వం పేర్లు మార్చింది.
పేర్లు మార్చేసి క్రెడిట్ దొబ్బేయాలని చూస్తారు. రెండోది ఏంటంటే లేదా ప్రైవేట్ వాళ్ళకి అమ్మేయాలని చూస్తారు. ఇప్పుడు చూడండి, జగన్ గారు తీసుకొచ్చినటువంటి మెడికల్ కాలేజీని ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేస్తున్నారు. జగన్ గారు తీసుకొచ్చిన మెడికల్ కాలేజీని ఆయన మార్కుండకూడదని చెప్పి ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేస్తున్నారు. జగన్ గారు తీసుకొచ్చినటువంటి పథకాలకు పేర్లు మార్చి వీళ్ళ క్రెడిట్లో వేసుకుంటారు. అమ్మ ఒడి తల్లికి వందనం అని పేరు మార్చారు. మార్చి లోకేష్ తెచ్చాడు అన్నట్టుగా చంద్రబాబు నాయుడు గారు బిల్డప్ల మీద బిల్డప్లు ఇచ్చినటువంటి కార్యక్రమం మనం చూసాం. రైతు భరోసా అన్నదాత సుఖీభవ అని పేరు మార్చారు. రైతు భరోసా కేంద్రాలు జగన్ గారు తీసుకొచ్చిన రైతు సేవా కేంద్రాలని పేరు మార్చారు. ఏదైతే ఇప్పుడు గ్రామ వార్డు సచివాలయాలు, దీనికి చూస్తే ఈరోజు స్వర్ణ గ్రామం స్వర్ణ వార్డుగా మారనున్నాయంట. గ్రామ వార్డు సచివాలయాల పేరుని స్వర్ణ గ్రామం స్వర్ణ వార్డు అంట. అంటే ఈ మధ్య బాగా ట్రెండింగ్లో ఉంది కదా బంగారం రేటు, బాగా ఎక్కువ కొన్నట్టున్నారు ఇంట్లో. చంద్రబాబు నాయుడు గారు బాగా ఎక్కువ కొనిపించినట్టున్నారు. నాకు తెలిసి టన్నులు టన్నులు ఏమైనా కొన్నారేమో. అందుకని ఈ మధ్య ఆయన స్వర్ణాలు, అప్పుడు చూడండి పేదల్ని పేదల్ని బంగారు కుటుంబాలు అంటాడు, పేదల్ని పీ ఫోర్ అంటూ బంగారు కుటుంబాలు అంటాడు. ఇప్పుడు స్వర్ణం అంటే కూడా బంగారమే కదా. అంటే జగన్ గారు తీసుకొని వచ్చినటువంటి గ్రామ వార్డు సచివాలయాల పేరుని ఈరోజు నువ్వు స్వర్ణ స్వర్ణ సచివాలయాలు స్వర్ణ వార్డులుగా మారుస్తున్నావు అంటే, స్వర్ణ గ్రామాలు స్వర్ణ వార్డులుగా మారుస్తున్నావు అంటే నీకు బాగా బంగారం పిచ్చి ఎక్కువ పట్టుకున్నట్టుంది. నేను అసలు నువ్వు ఏమన్నా పథకాలు నువ్వు తెచ్చి దానికి ఏమన్నా పేర్లు మార్చాలి, కాకుండా ఇలా క్రెడిట్ తీసుకొని ఏది ట్రెండింగ్లో ఉంటే దానికి పేరు పెట్టేస్తా, దాన్ని నేనే తీసుకొని వచ్చా అని బిల్డప్ ఇస్తా, గేమ్ చేంజర్ అని మన సినిమా వస్తే మాట్లాడితే గేమ్ చేంజర్ గేమ్ చేంజర్ అయిపోతుంది అంటాడు. ఏంది అయ్యేది గేమ్ చేంజరు? ఈ సచివాలయాలు చూడంగానే జగన్మోహన్ రెడ్డి గారు గుర్తొస్తున్నారు కాబట్టి ప్రతిరోజు ఈరోజు పరిపాలన అనేది గ్రామాల్లో లేదంటే పట్టణాల్లో సచివాలయాల ఆధ్వర్యంలో పరిపాలన నడుస్తుంది కాబట్టి ఆ ఆ పేరు చూడంగానే సచివాలయం అనగానే అరే ఈ సచివాలయం మన జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చింది కదా, ఈ సచివాలయ ఉద్యోగుల్ని జగన్మోహన్ రెడ్డి గారు రిక్రూట్ చేసింది కదా, ఈ సచివాలయ వ్యవస్థను పెట్టింది జగన్మోహన్ రెడ్డి గారు కదా అని ప్రజలకు గుర్తొస్తుంది. కాబట్టి ఆయన మార్కుని చెరిపేయాలనేటటువంటి ఒక భారీ కుట్ర ఇది. ఎందుకంటే ఆయన మార్క్ ఎక్కడా కనపడకూడదు, జగన్మోహన్ రెడ్డి గారి మార్కు కనపడకూడదు అని చెప్పి ప్రైవేటు కాలేజీలు అంటే ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేటుకి, అంటే మెడికల్ కాలేజీలు కూడా స్వర్ణ మెడికల్ కాలేజీలు ఇప్పుడు ఆయన దృష్టిలో. ఎందుకంటే ఈ బంగారు బాతుగుడ్డు కదా, అరవై ఆరేళ్ల పాటు డబ్బులు వస్తాయి కదా చంద్రబాబు నాయుడు గారికి, అందుకని ఆయన దాన్ని కూడా బంగారంగా స్వర్ణ మెడికల్ కాలేజీలు, ఇప్పుడు స్వర్ణ సచివాలయాలు, ఎందుకంటే ఆ పేర్లన్నీ మాఫీ చేయాలి. ప్రభుత్వ మెడికల్ కాలేజ్ అని చూడంగానే జగన్ గారు గుర్తొస్తారు, తీసేసి ప్రైవేట్ వాళ్ళకి ఇస్తే చంద్రబాబు నాయుడు గారు గుర్తు రావాలి. అందుకని ఇది ఒక పెద్ద భారీ కుట్ర, ఇది క్లియర్గా అర్థమవుతుంది కదా. రెండోది వచ్చేటప్పటికి నిన్న అక్కడే వీళ్ళు భూములు కేటాయిస్తూ ఉంటారు భలే కామెడీగా. ఏదో రాష్ట్రీయ సేవా సమితికి విశాఖ జిల్లా ఆనందపురం మండలం గుడివాడలో పద్దెనిమిది పాయింట్ ఐదు ఏడు ఎకరాల ప్రభుత్వ భూమి బదిలీకి ఆమోదం.
కొత్త వాహనం కొంటే రహదారి భద్రతా సెస్సు, కొత్త మా మోటార్ వాహనాలపై రవాణా శాఖ వసూలు చేసే జీవిత పన్నులో పది శాతం చొప్పున రహదారి భద్రతా సెస్ ప్రవేశపెట్టడానికి ఆర్డినెన్స్ జారీ చేసి ప్రతిపాదనకు ఆమోదం. దీని ద్వారా నెలకి ఇరవై రెండున్నర కోట్లు, ఏడాదికి రెండు వందల డెబ్బై కోట్ల ఆదాయం వస్తుందని అంచనా. అంటే ప్రజల దగ్గర నుంచి సంవత్సరానికి రెండు వందల డెబ్బై కోట్లు వసూలు చేయబోతా ఉన్నారు. కొత్త వాహనం కొంటే సెస్ రూపంలో దాన్ని ప్రభుత్వం ప్రభుత్వం వసూలు చేయబోతా ఉంది ముక్కుపిండి ప్రజల దగ్గర అనడానికి ఇది నిదర్శనం. రెండోది వచ్చేటప్పటికి ఇక్కడ నాబార్డు ఏడు వేల మూడు వందల ఎనభై ఏడు కోట్లు అమరావతి అభివృద్ధికి రుణం ఇస్తుందంట. రుణం అండి, అప్పు అనుకునేది. అప్పు వేరు, రుణం వేరు. ఈనాడు భాషలో మనం అప్పు అంటాం, ఆయన రుణం అంటాడు. ఎందుకు జనాలకు తెలియకూడదు కదా. అంటే నాబార్డు నుంచి ఏడు వేల మూడు వందల ఎనభై రెండు కోట్లు అప్పు తీసుకొని వస్తున్నారు అమరావతిలో పిచ్చి మొక్కలు బీగటానికి, ఏదైతే నీళ్ళు ఎత్తి తోడే తోడి ఎత్తి అవతలకు పోసేటటువంటి పథకానికి. మామూలుగా ఏంటంటే మనం నదిలోంచి కాలువలోంచి నీళ్ళు ఎత్తి తోడి పోతూ ఉంటాం. బట్ ఫర్ ఏ చేంజ్ అమరావతిలో ఏదైతే ఈ తీసి నదిలో పోస్తారు, ఎందుకంటే ఇక్కడ ఈ పొలాల్లో ఇన్ని తీసి. సో ఇక్కడ రైతులేమో పక్క చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడతా ఉంటే ఒక్కరికి ఇక్కడ మీరు డెవలప్ చేసిన ఫ్లాట్లు ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. ఇక్కడ పేర్లు మార్చి వాళ్ళకి భూములు దోచిపెట్టి ఇంకా ఇక్కడ ప్రజల నెత్తిన భారం వేసేటటువంటి కార్యక్రమం. ఉండవల్లి వద్ద నాలుగు వందల నలభై మూడు కోట్లతో ఏదైతే ఫ్లడ్ పంపింగ్ స్టేషన్ అంట, ఫ్లడ్ అంటే తెలుసుగా వరద, అమరావతికి వచ్చే వరదని ఎత్తితోడిపోయడానికి నాలుగు వందల నలభై మూడు కోట్లతో దానికి సంబంధించి ప్రపంచ బ్యాంకు, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ ద్వారా సిఆర్డిఏకి నిధులు సమకూర్చున్నారంట. ఇది ప్రతి క్యాబినెట్ మీటింగ్లో ఏదైతే ఎవరికైనా దోచిపెట్టే కార్యక్రమం లేదంటే అప్పులు తీసుకొచ్చే కార్యక్రమం తప్ప ప్రజలకు ఒక్కటి ఉపయోగకర కార్యక్రమం అయితే ఇప్పటివరకు ఈ పంతొమ్మిది నెలలుగా ఈ కూటమి ప్రభుత్వం చేయలేదు. పేర్లు మార్చి అదానీ డేటా సెంటర్ని గూగుల్ డేటా సెంటర్, ఇలా జగన్ గారు తీసుకొచ్చినటువంటి ఏదైతే విద్యా దీవెనని ఫీజు రియంబర్స్మెంటు అదన్నా ఇచ్చారా సరే అంటే అది లేదు. ఏదైతే గోరుముద్దని మధ్య డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం అన్నారు, అదన్నా సరిగ్గా పెట్టారంటే అది లేదు. సో జగన్ గారి మార్కు ఉండకుండా పూర్తిగా చెరిపేసేటటువంటి కుట్రకి చంద్రబాబు నాయుడు గారు తెరలేపారు. దీన్ని విజనరీ అనరు, పేర్లు మార్చేదాన్ని విషనరీ అంటారు, పక్కనోడి క్రెడిట్ కొట్టేదాన్ని విషనరీ లక్ష్యాలు అంటారు తప్ప విజనరీ లక్ష్యం అంటారు చంద్రబాబు నాయుడు గారు. మీరు ముమ్మాటికి విషనరీ అనేది క్లియర్. నేరాలు పెరిగితే నేరాలు తగ్గాయని చెప్పి ఇచ్చినట్టుగా ఈ వార్త. అసలు ఒక్క రోజన్నా మీకు నిజం చెప్పడం చేత కదా? ఇదే నేను అడుగుతున్నా ఈ రెండు పత్రికల్ని. డీజీపీ గారు కూడా పచ్చి అబద్ధాలు. ఇక్కడ చూడండి, రాష్ట్ర వార్షిక నేర గణాంక నివేదిక రెండు వేల ఇరవై ఐదు విడుదల చేసిన డీజీపీ హరీష్ కుమార్ గుప్తా. ఈయన డీజీపీగా ఉన్నాడని చాలామందికి తెలియదు. ఈ మధ్య అప్పుడప్పుడు మెరుస్తా నిన్న కూడా ఒక ట్రోల్ అయ్యాడు ఏదైతే డీజీపీ గారు. సో నేరాలు తగ్గాయి, శిక్షలు పెరిగాయంట అని రాసి వాళ్ళే దొరికిపోయారు. అక్కడ చూడండి ఒకసారి చూస్తే దీంట్లో హత్యాయత్నాలు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో పద్నాలుగు వందల మూడు జరిగితే రెండు వేల ఇరవై ఐదులో పదిహేను వందల అరవై ఆరు జరిగినాయి, అంటే పదకొండు పాయింట్ ఆరు శాతం.
దాడులు దౌర్జన్యాలు రెండు వేల ఇరవై నాలుగులో నూట ముప్పై ఏడు జరిగితే రెండు వేల ఇరవై ఐదులో నూట నలభై ఆరు, ఆరు పాయింట్ ఆరు శాతం పెరిగినాయి. ఆర్థిక నేరాలు ఏడు వేల ఆరు వందల అరవై ఏడు నుంచి ఎనిమిది వేల ముప్పై నాలుగు పెరిగినాయి, నాలుగు పాయింట్ ఏడు ఎనిమిది శాతం. పగటిపూట చోరీలు వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ పెరిగినాయి, ఎనిమిది వందల ఇరవై నాలుగు నుంచి ఎనిమిది వందల ముప్పై ఆరు. భారీగా ఆర్థిక నేరాలు పెరిగినాయి. లక్షల్లో భక్తులు వస్తే భద్రత కల్పించడం కష్టం అని చెప్పి సాక్షాత్తు డీజీపీ గారు చెబుతున్నారు. అయ్యా గంజా ఎందుకు పెరిగింది డీజీపీ గారు అని అంటే మా దగ్గర వెహికల్స్ లేవు. అయ్యా కల్తీ మద్యం ఏదైతే ఏర్లై పారుతుంది ఏంటంటే మా దగ్గర వెహికల్స్ లేవు. అయ్యా ఏంటి అత్యాచారాలు జరుగుతున్నాయి, రోజుకొక అత్యాచారం అంటే మా దగ్గర వెహికల్స్ లేవు. ఏమయ్యా హత్యలు జరుగుతున్నాయి అంటే మా దగ్గర వెహికల్స్ లేవు. ఏమయ్యా తొక్కిసలాటలు జరుగుతున్నాయి దాన్ని నియంత్రించారంటే మేము నియంత్రించే మా దగ్గర వెహికల్స్ లేవు. ఇదే కదా డీజీపీ గారు మీ నుంచి వచ్చేటటువంటి సమాధానం. ఏమయ్యా హత్య హత్యాయత్నాలు ఎందుకు పెరిగినాయి పదకొండు పాయింట్ ఆరు శాతం అంటే మా దగ్గర వెహికల్స్ లేవండి. ఏం దాడులు దౌర్జన్యాలు ఎందుకు పెరిగినాయి ఆరు పాయింట్ ఆరు శాతం డీజీపీ గారు మా దగ్గర వెహికల్స్ లేవు. ఆర్థిక నేరాలు ఎందుకు పెరిగినాయి మా దగ్గర వెహికల్స్ లేవు. పగటిపూట చోరీలు ఎందుకు పెరిగినాయి మా దగ్గర వెహికల్స్ లేవు. ఏమయ్యా ఏదో వాళ్ళు పొటేల్ని పొటేల్ని బలిస్తే దానికే రోడ్ల మీద మీరు తీసుకెళ్ళి నడిపించుకొని తీసుకెళ్తారా అంటే మా దగ్గర వెహికల్స్ లేవు అని అడ్డంగా దొరికిపోయారు కదా. అయ్యా మిస్టర్ డీజీపీ గారు, రెండు వేల ఇరవై తొమ్మిదికి వచ్చేటప్పటికన్నా వెహికల్స్ రెడీ చేసి పెట్టండి. ఇప్పుడు మీ దగ్గర వెహికల్స్ లేవు కదా. తెలుగుదేశం వాళ్ళు తిరగడానికి లేదా వాళ్ళ బందోబస్తుకు పంపించారు కదా వెహికల్స్ అన్నీ. రెండు వేల ఇరవై తొమ్మిదికి రెడీగా పెట్టండి వెహికల్స్. మేము వచ్చిన తర్వాత వెహికల్స్లోనే తీసుకెళ్తాం. ఎందుకంటే వాడు కూర్చోలేని స్థితిలో ఉంటాడో, పడుకునే స్థితిలో ఉంటాడో, నిలబడలేక సగం సగం వంగునే స్థితిలో ఉంటాడో తెలియదు కదా. ఇప్పుడు ఎవడైతే అన్యాయాలు, అక్రమాలు, దాడులు, దౌర్జన్యాలు చేసినటువంటి రాబందుల గుంపు ఉంటుంది కదా, ఆ గుంపు రేపొద్దున రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఆ గుంపుని తీసుకెళ్లాల్సింది మీ పోలీసులే. మేమే నడిపించి తీసుకెళ్ళాంలే, వెహికల్లోనే తీసుకెళ్తాం. వెహికల్స్ రెడీ చేసి పెట్టండి డీజీపీ గారు. మళ్ళీ వాళ్ళు కూర్చోలేని స్థితిలో, నిలబడలేని స్థితిలో, ఒంటి మీద బట్టలు ఉంటాయో లేదో తెలియదు కదా, తెలియని స్థితిలో ఉంటారు కదా. మరి వాళ్ళందరినీ తీసుకెళ్లాలంటే మరి వెహికల్స్ కావాలి కదా. అప్పటికన్నా వెహికల్స్ రెడీ చేసి పెడతారా మిస్టర్ డీజీపీ హరీష్ కుమార్ గుప్తా గారు? ఏమయ్యా అంత ఎటకారంగా ఉందా మీకు? వెహికల్స్ లేవా? ఇప్పుడు వస్తాయి కదా వెహికల్స్, రెడీ చేసి పెట్టండి వెహికల్స్. నా తెలుగుదేశం వాళ్ళకి ఆ బందోబస్తుకి ఇచ్చే బదులు తెలుగుదేశంలో ఎమ్మెల్యే పిల్లానికి, ఎమ్మెల్యే పిల్లోడికి, ఎమ్మెల్యే పిల్లకి, ఇంకేదన్నా ఎమ్మెల్యేకి ఇంకో ఫ్యామిలీ ఏమైనా ఉంటే వాళ్ళకి, వాళ్ళకి కాదు మీరు సెక్యూరిటీ ఇవ్వాల్సింది, ప్రజలకు ఇవ్వాలి. వెహికల్స్ లేవని చెబుతారా? బాధ్యత రాహిత్యం అంతా. ఏమయ్యా తొక్కిసలాట్లు ఎందుకు జరుగుతున్నాయి అంటే మేము నియంత్రించలేం, వెహికల్స్ లేవు. ఇదే ఈ ఎటకారాలకి జగన్ గారు చెప్పినట్టుగా ఒక రోజు వస్తుంది, అప్పుడు దాకా అందరూ కూడా వేచి చూడాల్సింది. చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి ఈ పంతొమ్మిది నెలల కాలంలో ఏం చేస్తా ఉన్నారు వీళ్ళు అని అంటే దోపిడీ, దుబారా, జల్సా ఖర్చులు, ఏదైతే అడ్డగోలుగా టెండర్లతో సంబంధం లేకుండా వాళ్ళకి దోచిపెట్టేటటువంటి కార్యక్రమం. ఇక్కడ మీరు చూస్తే నియామకం, మాస్ కమ్యూనికేషన్కు కార్టూనిస్ట్ శ్రీధర్, యోగా ప్రకృతి చికిత్సకు మంతెన సత్యనారాయణ రాజు, దేవాలయ దేవాలయాలకు సీతారామాంజనేయ ప్రసాద్. ఏంటి నియామకాలంటే హెడ్డింగ్లో నియామకం అని పెట్టారు కదా. ప్రభుత్వ సలహాదారులుగా ముగ్గురు నియమిస్తూ సోమవారం ఉత్తర్వులు జారీ చేశారు. దాంట్లో ఒకళ్ళ కీలకమైనటువంటిది ఏంటంటే శ్రీధర్, కార్టూనిస్ట్ శ్రీధర్. ఈయన ఈనాడులో దాదాపుగా నలభై సంవత్సరాలు ఈనాడులో పనిచేసినటువంటి ఈ కార్టూనిస్ట్, అంటే కార్టూన్లు వేస్తూ ఉంటాడు. రామారావు గారికి బట్టలు లేకుండా ఏదైతే నగ్నంగా రామారావు గారిని కార్టూన్లు వేయటం, రామారావు గారు గండిపేటలో తైతక్కలాడేటట్టుగా ఈయన కార్టూన్లు వేయటం, చంద్రబాబు నాయుడు గారు ఎలా చెప్తే అలా కార్టూన్లు వేయించుకున్నాడు అప్పుడు. ఎందుకంటే రామోజీరావు చంద్రబాబు నాయుడు కలిపి కదా ఆ రోజు ఏదైతే రామారావు గారి మీద చెప్పులు వేయించి ఆయన కుర్చీని లాక్కుంది. సో అలాంటి వాళ్ళకి ఇప్పుడు సలహాదారులుగా పెట్టారు. గొప్ప గొప్ప వాళ్ళని పెడుతున్నారు తీసుకుని వచ్చి. అసలు ఈ సలహాదారులుగా పంతొమ్మిది నెలల్లో మీరు ఈ ముగ్గురితో కలిపి ముప్పై ఎనిమిది మంది అయ్యారు. పంతొమ్మిది నెలల కాలంలో ముప్పై ఎనిమిది మంది సలహాదారులు, అంటే నెలకొచ్చి ఇద్దరు సలహాదారులు నియమిస్తున్నారు. ఒక్కొక్కరికి నాలుగు నుంచి ఐదు లక్షల మధ్య శాలరీ, మళ్ళీ వాళ్ళకి ఎలవెన్సులు, వాళ్ళకి సంబంధించి మళ్ళీ ఫ్లైట్ ఛార్జెస్, వాళ్ళ ఆఫీస్ ఖర్చులు, మళ్ళీ వాళ్ళు కొంతమంది ఎంప్లాయీస్ని రిక్రూట్ చేసుకోవడానికి ఇది. అంటే ఒక్కొక్క కన్సల్టెంట్ మీద దాదాపుగా ఏడెనిమిది లక్షలు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళకు దోచి పెడతా ఉంది. పంతొమ్మిది నెలల కాలంలో ముప్పై ఎనిమిది కన్ ముప్పై ఎనిమిది మంది కన్సల్టెంట్ల వల్ల ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చినటువంటి సంపద సృష్టి ఒక్క రూపాయి చెప్పండి చంద్రబాబు నాయుడు గారు. రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు అప్పులు చేసి ఈ సంపదను ఏం చేస్తున్నారంటే మీరు, మీ కొడుకు, మీ పవన్ కళ్యాణ్, మీరు ఏదైతే పొద్దున వచ్చి సాయంత్రం హైదరాబాద్ టు గన్నవరం చక్కర్లు కొట్టడానికి, మీ ఇంటికాడ లైట్లు వేయించుకోవడానికి, మీ ఇంట్లో ఏదైతే సామాను కొనుక్కోవడానికి, ఇదే కదా మీరు తీసుకుని వచ్చి. రామోజీరావు చచ్చిపోతే ఆయన సంస్మరణ సభకు పది కోట్లు, సిద్ధార్థ రుద్రకు నెలకు కోటి రూపాయలు, ఇప్పుడు ప పద్దెనిమిది మంది సలహాదారులు, సారీ ముప్పై ఎనిమిది మంది సలహాదారులకి దోచిపెట్టేటటువంటి కార్యక్రమం. ప్రతి నియోజకవర్గానికి కన్సల్టెంట్లు, ఇష్టం వచ్చినట్టుగా అడ్డగోలుగా సోషల్ మీడియా మంత్రులకు సోషల్ మీడియా అడ్వైజర్లు అంట. ఏం బగలు తీశారని వీళ్ళు మంత్రులు ఏం బగలు తీశారని సో సోషల్ మీడియా అడ్వైజర్లు పెట్టి మళ్ళీ వాళ్ళకి దోచిపెట్టడం. మొత్తం రాష్ట్ర సంపదను మొత్తం ఏ విధంగా దుబారా చేయాలి, ఏ విధంగా దోచిపెట్టాలంటంలో ఈ క్లియర్గా ఈరోజు ఈ సలహాదారులతోనే ఏదైతే చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం ఏ విధంగా దోచిపెడుతుందో క్లియర్గా అర్థమవుతా ఉంది.